ఫ్రెండ్స్, ఈరోజు నేను తలకాయ కూర వండుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి ముందుగా క్లీన్ చేసి పెట్టుకుందాము. తర్వాత ఎలా వండాలో ప్రాసెస్ చూపిస్తాను. ఫ్రెండ్స్, తలకాయ కూర వండుతున్నాను చూడండి. కడిగి పెట్టుకున్నాను ఇందాక. స్టవ్ వెలిగించి ప్యాన్లో తలకాయ ముక్కలు వేసుకున్నాను. అందులో ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ పేస్ట్ అంతా వేసేసుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. వేసిన తర్వాత స్టవ్ వెలిగించుకున్నాను కదా, కొంచెం మగ్గుతూ ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం కారం, పసుపు, అల్లం పేస్ట్, ఉప్పు వేసాను. వేసి ఇవన్నీ వేసాను కదా, కొంచెం మగ్గేంత వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. కాసేపు మగ్గనిచ్చుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, కూర అంతా మగ్గుతుంది చూడండి. ఒకసారి అడుగు నుంచి పైదాకా కలుపుకుందాము. కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం మసాలా పొడి వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత దీనికి తలకాయ కూరకి కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసుకొని మనకి కర్రీ కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాము. వాటర్ వేసాం కదా, కొంచెం సాల్ట్ తక్కువ పడుతుంది. కొంచెం సాల్ట్ వేసుకుందాము. వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకున్నాక కుక్కర్ మూత పెడుతున్నాను ఫ్రెండ్స్. కుక్కర్ మూత పెట్టి ఒక కనీసం 8-7 విజిల్స్ అన్నా రావాలి ఫ్రెండ్స్. తలకాయ కూర కదా, కొంచెం ఉడికితేనే బాగుంటుంది. ఉడికిన తర్వాత మూత తీసి ఎలా ఉడికిందో చూపిస్తాను ఫ్రెండ్స్. తలకాయ కూర కుక్కర్ మూత తీసాను ఫ్రెండ్స్. ఉడికింది. ఇంకొంచెం ఉడకపెట్టుకున్నాము. ఇంక కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. కొంచెం మసాలా పొడి వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం.
రెడీగా పెట్టాలా అవి?
తలకాయ కూర కొంచెం ఉడికితే అయిపోతుంది ఫ్రెండ్స్. లాస్ట్కి వచ్చేసింది. వేడి వేడి తలకాయ కూర రెడీ అవుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you friends. వేడి వేడి తలకాయ కూర అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.